శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. కబీర్ మహారాజ్కి, పత్రిజీ మహారాజ్కి కృతజ్ఞత తెలుపుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కబీర్ తత్వ యోగి, పరమయోగి, కవీశ్వరుడు. మరి ఎంతటి యోగి ఈ భూమి మీద పుట్టి మనకు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, మహదానందాన్ని ప్రసాదించిన తీరు అమోఘం. మన కర్నూలులో పుట్టి, ఆంధ్రప్రదేశ్లో పుట్టి, కర్నూలులో పెరిగి మనందరికీ జ్ఞానాన్ని అందించినటువంటి వేమనవారు ఎంత సరళంగా ఆత్మ జ్ఞానాన్ని, సరళమైన జ్ఞానాన్ని సునిశ్చితమైనటువంటి భాషలో మనకు అందించారు. అంతే తీరులో హిందీలో ఈయన కాశీపట్టణ నివాసి. ఈయన నేమ నీరు లాలనలో పెరిగి పెద్దయి తన జీవితాన్ని పండించుకున్నారు. తన జీవితాన్ని రామానందుడి యొక్క స్పర్శతో జ్ఞానాన్ని అందుకొని ఉన్నత శిఖరాలు అందుకున్నారు. ఈయన కాలం కోసం మనం అనుకుంటాం, ఈ భూమి మీద ఏది గొప్పదంటే మంచి ఉద్యోగం గొప్పది, డబ్బులు గొప్పవి, బంగారం గొప్పది, వజ్రాలు గొప్పవి, మనకు తెలిసినంత వరకు ఏది గొప్పదో ఉందో అని మనం అనుకుంటాం. కానీ ఈయన కాలానికి మించినటువంటి విలువైన వస్తువు, విలువైన శక్తి, విలువైనటువంటిది ఏదీ లేదు కాలం ముందు, అన్నీ దిగదుడిపే అని చెప్పారు గురువుగారు. అంటే కాలం అంత గొప్పది, కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కాలాన్ని తెలియని తనముతో, బాల్యంలో అమాయకత్వంతో కొంత, యవనంలో మనం ఎవరు చెప్పినా వినం కాబట్టి మరికొంత, ప్రౌఢం దశ వచ్చినప్పుడు మనం పిల్లల పెంపకంలో ఉంటూ పిల్లలు పెంచుతూ వారి యొక్క లాలనా పాలన చూసుకుంటూ మరికొంత, వృద్ధాప్యం వచ్చేసరికి కన్ను చూడలేదు, కాలు కదపలేవు, సహాయం చేస్తామంటే నీ కాడ ఆర్థికపరమైన స్థితిగతులు ఉండవు. ప్రార్థిద్దామంటే రెండు చేతులు ఊగితే అప్పుడు కాదు నువ్వు చేయాల్సింది, ఇప్పుడే ఈ క్షణమే కాలం యొక్క విలువ తెలుసుకో. మన శరీరం అన్ని విషయాలు సుస్పష్టంగా పనిచేస్తున్నప్పుడు నువ్వు ఎవరికి ఏదైనా సహాయం చేయాలంటే ఉన్నంతలోనే సహాయం చేస్తూ గురువు దగ్గర జ్ఞానాన్ని అందుకొని ఆయన చెప్పినటువంటి విధానంగా నీ జీవితాన్ని నడిపకపోతే అప్పుడు కాలాన్ని సద్వినియోగం చేసిన వాడి అవుతావని గురువు గారు అభిలాష. దానికోసం మహాద్భుతమైనటువంటి విషయాలు చెప్పారు సార్. సార్కి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కాలం అనే తాడుతో నీ కాళ్ళు కట్టివేయబడి ఉంటే నువ్వు సుఖంగా విశ్రాంతిగా ఎలా ఉండగలవు, ఎలా నిద్రపోగలవు? శ్వాస అనే మృత్యువు పగలు రాత్రులు మ్రోగుతూ ఉంది. మనం ఏం పని చేసినప్పటికీ, నిద్రపోయినప్పటికీ, ఏ కార్యక్రమంలో మనం ఉన్నప్పటికీ శ్వాస ఆడుతూ ఉంటుంది. అంటే మన కాల నిర్ధారణ చేస్తుంది, సమయం పోతుందని చెప్పడం కోసం గురువుగారు రాత్రింబవళ్ళు మ్రోగుతున్నటువంటి ఈ శ్వాసని చూసి ఇప్పుడైనా సావధానుడుకా. కబీరు రసరి పావుమే కహో సో వైసు కుచైన్ సాన్సు నగారా కోంచుకా బాజత్ హై దిన్ రేం, బాజత్ హై దిన్ రేం. కాలం అనే తాడుతో నీ కాళ్ళు కట్టివేయబడి ఉంటే నువ్వు సుఖంగా విశ్రాంతిగా ఎలా నిద్రపోగలవు? శ్వాస అనే మృత్యువు ఉదయము రాత్రి కంటిన్యూటీగా మ్రోగుతూ ఉంది, సత్యాన్ని గ్రహించమని. ఇకనైనా సావధానుడుగా సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని జీవించు. కాలం అన్నటువంటిది మహాద్భుతమైనటువంటి శక్తి. దాన్ని తెలుసుకోకుండా నువ్వెన్ని చేసినప్పటికీ, ఎంత నువ్వు ప్రోగు పెట్టినప్పటికీ కూడా ఏమీ ఉపయోగం లేదని గురువు యొక్క అమృత బోధ. కల్ కరే సో ఆజ్ కర్, ఆజ్ కరే సో అబ్, ఫల మే ప్రళయ్ హోగేగి, బహూరి కరేగ బహూరి కరేగ. దాన్ని కూడా రేపు చేయాల్సిన పనిని ఈరోజే, ఈరోజు చేయాల్సిన పనిని ఇప్పుడే. క్షణంలో ప్రళయం వస్తుంది, అప్పుడు ఎలా చేస్తాం? సత్యాన్వేషణ చేయాలనుకుంటున్నావు, అది ఇప్పుడే చెయ్యి. సత్య ప్రచారం చేయాలనుకుంటున్నావు, అది ఇప్పుడే చెయ్యి. సాధన చేయాలనుకుంటున్నావు, అది ఇప్పుడే చేయమని, రేపు చేస్తానన్నటువంటి వాయిదా పద్ధతి కూడదని గురువు హెచ్చరిస్తూ మనకి ప్రబోధిస్తున్నారు. రాత్ గాంవాహి సోయి కర్ దివస్ గంవాయా ఖాయ్, హీరా జనం అనమోలు థా కౌడి బదలే జాయ్, కౌడి బదలే జాయ్. రాత్రంతా నిద్రతోనూ పగలంతా భోజనంతోనూ అయిపోతుంది. అమూల్యమైన వజ్రం లాంటి నీ మానవ జన్మ గవ్వలా మార్చుకొని గవ్వలా చేసుకొని ఎందుకు బ్రతుకుతున్నావు? ఉన్నావు, కాలు చేతులు ఆడుతున్నాయి, శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో సమయాన్ని హెచ్చరిస్తుంది. ఇప్పుడు సావధానుడు అయిపోయి ఇప్పుడు చేయాల్సింది ఏమి చెయ్యాలి, కావాల్సినంత సంపాదించుకొని కావాల్సినంత పక్కన ఉంచుకొని ఇకనైనా సావధానుడు అయి ఈ పగలు రాత్రి హెచ్చరిస్తున్నటువంటి ఈ శ్వాసని గమనిస్తూ భగవంతుడు ఇచ్చినటువంటి శ్వాసలు ఎన్ని ఇచ్చాడో ఆ అన్ని శ్వాసలు అయిపోతూ ఉన్నాయి, ఖర్చు అయిపోతుందని గమనిస్తూ సిద్విలాసమైనటువంటి ఆనంద స్థితి అయినటువంటి ఆత్మజ్ఞానాన్ని అందుకోమని గురువు ప్రబోధిస్తున్నారు. కాలచక్రం అనే తిరగల్లో అనేక రాత్రులు పగళ్ళు గడిచిపోయాయి. ఇప్పటికే కొంత అయిపోయింది అంటున్నారు గురువు. కాలచక్రం అనే తిరగల్లో అనేక రాత్రులు పగళ్ళు గడిచిపోయాయి. భగవంతుడు సాకారుడా? మనందరికీ ఇంకో పిచ్చి ఉంటుంది. భగవంతుడు రూపంతో ఉన్నాడా, నిరాకారంతో ఉన్నాడా అనే దాంట్లోనే జీవులు ఇంకా కొట్టుమిట్టాడుతున్నాయి. మనిషిగా పుట్టాం, మానవత్వంతో జీవిద్దాం ముందు. మతం సమ్మతం కానిటువంటి ఏ మతమైనా మనం దాన్ని అభిలషించలేమని, దాన్ని మన జీవనానికి తీసుకోలేమని, కావలసినటువంటి జ్ఞానం మనిషిగా బ్రతుకుతూ మానవత్వాన్ని పంచుతూ సమస్త ప్రాణికోటిని ఆదరిస్తూ ప్రేమిస్తూ జీవిస్తే దీనికి మించినటువంటి బోధ ఇంకెక్కడా ఉండదని గురువు యొక్క అభిలాష. ఈ శరీరం పచ్చికొండ లాంటిది, క్లియర్ కట్గా కొటేషన్ ఇచ్చారు గురువు గారు. దాన్ని వెంటేసుకుని తిరుగుతున్నాం. కాలిన కొండ కూడా కాదంట ఆయన, పచ్చికొండ.
పచ్చికుండ తెలుసు కదా, కుమ్మరి కాల్చకుండా ముందు కుండ తయారు చేసి ఆరబెడతాడు ఒక దగ్గర. దానిని వర్షం పడినా పోతుంది, నువ్వు నీరు ముంచినా పోతుంది, ఎలాగైనా నాశనం అవుతుంది ఆ కుండ. కాలం యొక్క ఒక్క దెబ్బ తగిలితే పగిలిపోతుంది. నీ సంపద, ఐశ్వర్యము, హోదా, హుందాతనము, ఈ శరీర గర్వము, జనగర్వము, ధనగర్వం అన్నీ కూలిపోతాయని చెప్తున్నారు గురువు. చివరికి ఏమీ మిగలదు. దానికోసం ఇప్పుడే ప్రయత్నించు.